Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో తన నెలలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. గత 3 నెలలు దేవుడు ఎంతో అద్భుతంగా మనల్ని కాచి కాపాడుకుంటూ వచ్చారు. నూతన నెలలోనికి ప్రవేశించడానికి దేవుడి 3 నెలలు కూడా ఆయన కృపతో మనల్ని కనికరించి కాపాడి నూతన నెలలో ప్రవేశించడానికి దేవుడిచ్చిన మహాభాగ్యాన్ని బట్టి ఆయన నామానికే స్తుతి కలుగునుగాక. ఈ దినాన్న ఈ నెలంతటికి మనకు ఆయన ఇచ్చుచున్న వాగ్దానము 50వ కీర్తన 15వ వచనాన్ని మనం చూసినట్లయితే, ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొర్రపెట్టుము, నేను నిన్ను విడిపించెదను మరియు నీవు నన్ను మహిమపరిచెదవు. ఇశ్రాయేలు ప్రజలు ప్రతి విషయంలో కూడా ఆయనకి వ్యతిరేకంగా తిరుగుబాటు చేస్తూ, అవిధేయత చూపిస్తూ దేవుణ్ణి బాధపరుస్తూ ఉండేవారు, ఆయాసపరుస్తూ ఉండేవారు. సో వారి విషయంలో దేవుని యొక్క కోరిక ఏంటి అంటే, ఎల్లప్పుడూ కూడా దేవునితో వారు సహవాసం చేయాలని, దేవుని మహిమపరిచేవారిగా వారి యొక్క ప్రవర్తన ద్వారా, వారు చేయుచున్న విధానాలన్నిటి ద్వారా కూడా దేవుణ్ణి మహిమపరచాలని దేవుడు ఎంతో కోరుకుంటూ ఉండేవారు. అంచేతనే వారికి ఎన్నో కష్టాలు ఎదురవుతూ ఉన్నప్పుడు ఆ కష్టాలలో, ఆ శ్రమలలో దేవుడు వారికి ఇస్తున్న వాగ్దానం ఏంటి అంటే, నీవు ఆపత్కాలంలో నీవు నన్ను గూర్చి మొర్రపెట్టు. ఆయన కోరుకున్నది ఏంటి అంటే, నా దగ్గరకు రా, నాకు సమీపముగా ఉండు, నాతో మాట్లాడు, నీ సమస్యలు నాతో చెప్పు అని వారిని ఆయన కోరుతూ ఉన్నాడు. అందుకని ఆపత్కాలం వచ్చినప్పుడు నువ్వు భయపడిపోకు, కంగారు పడిపోకు, నీవు నా దగ్గరకు వచ్చి మొరపెట్టు. ఆయన ఏం చేస్తానంటున్నారంటే, నేను నిన్ను విడిపించేదను. నువ్వు నా దగ్గరకు వచ్చి నాకు మొర్ర పెడితే చాలు, నేను నిన్ను విడిపిస్తాను. అంతేకాదు, నువ్వేం చేస్తావంటే నీకెదురైన సమస్యలలో, కష్టాల్లో, దుఃఖములో, వేదనలో, నీకు ఎదురవుతున్న ప్రతి ఇబ్బందిలో, నీకు ఎదురవుతున్న ప్రతి సవాళ్లలో, హృదయ వేదనలో, కష్టతరమైన పరిస్థితిలో, ముందుకు నడవలేని పరిస్థితుల్లో, ఎటువైపు నుండి చూచిన కష్టాలు, ఇబ్బందులు, కన్నీళ్ళు, మేఘాలు ముసిరేసినట్లుగా అనిపిస్తున్న ఆ టైంలో నీవు నన్ను గూర్చి మొరపెడితే నీ శ్రమలన్నిటి నుండి నేనే నిన్ను విడిపిస్తాను. నువ్వేం చేస్తావంటే నన్ను మహింపరుస్తావు.
సో ఇక్కడ ఏం చెయ్యాలి అనేది దేవుడు మనకు తెలియచేస్తూ ఉన్నాడు. ఆయన ఏం చేస్తాడో మనకు తెలియచేస్తూ ఉన్నాడు. ఆయన చేసిన కార్యాల తర్వాత మనమేం చేయబోతున్నామో అనే విషయాన్ని కూడా ప్రభు చాలా స్పష్టంగా చెప్తూ ఉన్నారు. నీవు నన్ను మహింపరుస్తావు అంటే ఆయన చేసిన కార్యాలు అంత అద్భుతమైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు, ఊహకందని కార్యాలు. ఆయన నువ్వు మొర్రపెట్టావు కాబట్టి నిన్ను విడిపించి గొప్ప గొప్ప కార్యాలు నీ ఎడల ఆయన చేస్తూ ఉన్నప్పుడు నువ్వు ఊహించిన దానికంటే, ఆశించిన దానికంటే అత్యధికమైన కార్యాలు ఆయన చేస్తున్నాడు. కాబట్టి నీవేం చేస్తావంటే ఆయనను మహిమపరుస్తావు. హల్లెలూయా! ఆయనను మహిమపరుస్తావు. కాబట్టి మనం చేయవలసిన విషయం ఏంటి అంటే, కష్టాలు ఎదురైనప్పుడు దేవుడు మనకిచ్చిన వాగ్దానము దాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఏమన్నారు ఆయన వాగ్దానం? నీకు ఆపదొచ్చినప్పుడు నువ్వు నాకు దగ్గరికి రా, నాకు మొర్రపెట్టు, నేను నిన్ను విడిపిస్తాను. నువ్వేం చేస్తావంటే దేవుణ్ణి నీవు మహిమపరుస్తావు అని మరి సర్వశక్తుడైన దేవుడు మనకు తెలియచేస్తూ ఉన్నాడు. నేను నిన్ను విడిపిస్తాను, నేను నిన్ను కష్టాల నుండి బయటకు తీసుకొస్తాను. ఈ లోకంలో మనకు ఎదురవుతున్న కష్టాలు ఉంటాయి, ఎన్నెన్నో కష్టాలు మనకు ఉంటాయి. వాటన్నిటి నుండి కూడా నేను నిన్ను బయటకు తీసుకొస్తాను. కాబట్టి నువ్వు ధైర్యంగా ఉండు, నువ్వు ఈ లోకాన్ని జయిస్తావు, నువ్వు ఓడిపోయేవాడు కావు, నువ్వు ఈ లోకాన్ని నువ్వు జయిస్తావు. నీకు ఆ ధైర్యం నువ్వు తెచ్చుకో. నేను విడిపించేవాడిని నేనున్నాను కాబట్టి నువ్వు ఏమాత్రము దిగులు పడవద్దు, భయపడవద్దు. నీవు లోకాన్ని, పరిస్థితులన్నిటినీ కూడా జయించగలిగిన సామర్థ్యత, శక్తిని నేను నీకు ఇస్తాను. నేను నిన్ను విడిపిస్తాను, ప్రతి పరిస్థితి నుంచి కూడా నేను నిన్ను విడిపిస్తాను. కాబట్టి నువ్వేం చేయాలంటే, కష్టాలు వచ్చినప్పుడు ఇంట్లో కూర్చోవడం, కృంగిపోవడం, బాధపడడం కాదు. నువ్వు దేవుని దగ్గరకు పరిగెత్తుకుని రా అని ఆయన నిన్ను ప్రోత్సహిస్తూ ఉన్నాడు. నువ్వెవ్వరి దగ్గరికి వెళ్ళవలసిన పరిస్థితి లేదు. నీకు వచ్చిన కష్టాల్లో నువ్వు ఎక్కడికి వెళ్ళవలసిన పరిస్థితి లేదు. నా దగ్గరకు పరిగెత్తుకుని రా, నేను విడిపించడానికి నా చేతులు ఎప్పుడూ నీ వైపు నేను చాచుంచాను. ఆ జరిగిన పరిస్థితులను బట్టి నీవు నోరు విప్పి దేవుణ్ణి మహింపరుస్తావు. అటు విధమైన ఆశీర్వాదాన్ని ప్రభు ఈరోజు ఈ నెలలో మీకు ఇవ్వాలని ఆశపడుతూ ఉన్నారు. ప్రార్థిద్దామా? సకలాశీర్వాదములకు కారణభూతుడమ్మా యెహోవా పరిశుద్ధుడా, నీ ఘనమైన నామానికి స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. నమ్మదగిన సహాయకుడా, నీకు స్తోత్రాలు. ఎంత గొప్ప వాగ్దానమయ్యా. మాకు కష్టం వచ్చినప్పుడు మీ దగ్గరకు రమ్మని మీరు మమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నారు. నాయన, లోకంలో అయితే మా కష్టాలు వచ్చినప్పుడు మేము వెళ్ళామంటే ఇదేంటి ఈ రోజున ఎలాగొచ్చి మధ్యలో ఏడుస్తూ ఉంటుంది, బాధలన్నీ చెప్తూ ఉంటుంది, ఈ బాధలన్నీ మాకెందుకని లోకస్తులు అంటూ ఉంటారు. కానీ మీరైతే ప్రభువా, ఏ బాధ వచ్చినా నా దగ్గరకు రమ్మని మీరు కోరుతూ ఉన్నారు. మీరు విడిపిస్తానని చెప్పారు తండ్రి, నీకే స్తోత్రాలు. దేవా, మా మనవలు మీకు చెప్పుకుంటే చాలు, మీరు విడిపించడానికి సిద్ధంగా ఉన్నారు. నాయన, మమ్మల్ని మేము ప్రభువా మిమ్మల్ని మహిమపరిచేటంతగా అద్భుతమైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు మా జీవితాల్లో మీరు జరిగిస్తూ ఉన్నది. మాటలు వింటున్న ప్రతి ఒక్కరిలో కూడా నాయన మీకు మొర్రపెట్టినట్లుగా, మీరు విడిపించినట్లుగా, తిరిగి వారు మిమ్మల్ని మహింపరుచున్నట్లుగా అద్భుతమైన కార్యాన్ని జరిగిస్తున్నందుకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.